పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రజలు కూడా యుద్ధం వస్తుంది భారతదేశంతో వణికిపోతున్నారు. ఏ స్థాయికి వీళ్ళ భయం పెరిగిపోయింది అంటే, బ్యాంకులకు వెళ్ళిపోయి మొత్తం బ్యాంకుల్లో వీళ్ళు దాచుకున్న డబ్బులన్నీ డ్రా చేసేస్తున్నారు. ఎందుకు అంటే అసలే మన దేశం దివాళా ఎత్తిపోయింది. ఇప్పుడు పాకిస్తాన్కిను భారతదేశానికి యుద్ధం వచ్చిందనుకోండి, భారతదేశం మీద యుద్ధం చేయాలంటే ఆ ట్యాంకులు ఉంటాయి కదా, ఫైటర్ ట్యాంకులు ఉంటాయి కదా, యుద్ధ ట్యాంకులు. ఆ యుద్ధ ట్యాంకుల్లో పోయడానికి పెట్రోల్ కావాలి. పెట్రోల్ కావాలంటే డబ్బులు కావాలి. డబ్బులు పాకిస్తాన్ దగ్గర ఉన్నాయా? లేవు. దానికి బోల్డు మంది సైన్యాన్ని తీసుకెళ్ళి వెళ్ళి, వీళ్ళంతా ఎక్కువగా రావల్పిండిలో ఉంటారు ఎక్కువ ఈ సైన్యం అంతా. ఆ రావల్పిండిలో ఉన్న బేస్ బేస్ క్యాంప్ దగ్గర నుంచి వాళ్ళందరినీ కూడా ఇండియా బార్డర్కి చేరవేయాలి. చేరవేయాలి అంటే అదంతా కూడా కొండల గుట్టలంతా ఉన్న ఏరియా, కాశ్మీర్ తెలిసిందే కదా, కాశ్మీరు పంజాబ్ ఏరియా అంతా. సో ఆ ఏరియా దాకా తీసుకెళ్ళాలంటే వీళ్ళ కోసం బోల్డు ట్రక్కులు కావాలి, ఆఫీసర్లకేమో బోల్డు బోల్డు జీపులు కావాలి. ఓ ఈ ట్రక్కులు జీపులు ఇన్ని వందల వేల ట్రక్కులు జీపులు వెళ్ళాలి అంటే దానికి పెట్రోల్ కావాలి. పెట్రోల్ కావాలంటే దేశంలో పెట్రోల్ తగ్గిపోయింది, మళ్ళీ బయట నుంచి కొనాలంటే డబ్బులు అవుతాయి. డబ్బులు ఉన్నాయా పాకిస్తాన్ దగ్గర? లేవు. ఇది కాకుండా ఇప్పుడు పాకిస్తాన్కి భారత్కి నిజంగా కనుక యుద్ధం వస్తే అదనంగా కొన్ని ఆయుధాలు భారతదేశం మీద ప్రయోగం చేయడానికి వేరే దేశాల నుంచి, ఏ టర్కీ లాంటి దేశం దగ్గర నుంచో లేదంటే చైనా దగ్గర నుంచో అర్జెంటుగా కొనుక్కోవాల్సి వస్తుంది. అది కొనాలంటే డబ్బులు ఉన్నాయా పాకిస్తాన్ దగ్గర? లేవు. దానికి డబ్బులు కావాలి. ఇట్లా ప్రతి ఒక్కదానికి పాకిస్తాన్ బాగా ఇప్పటికే ఆర్థికంగా చితికిపోయింది. వేరే దేశాలేమో ఇప్పుడు అప్పులు ఇవ్వట్లేదు పాకిస్తాన్కి. నిన్నటిదాకా ముస్లిం కంట్రీస్, ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా కొంత ఎంతో కొంత అప్పులు ఇచ్చి ఆదుకునేవి. ఇప్పుడు వాళ్ళు కూడా అప్పులు ఇవ్వడానికి సందేహిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళతోటి పాకిస్తాన్ తోటి పని కన్నా కూడా భారతదేశంతో ప్రతి ఇస్లామిక్ కంట్రీకి పని ఉంది. ఎందుకంటే వ్యాపారం పరంగా మనం ప్రతి ఒక్కరితోటి వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాం ప్రతి ఇస్లామిక్ కంట్రీ తోటి. మనం చేసే వ్యాపారంతో పోలిస్తే పాకిస్తాన్ చేసే వ్యాపారం చాలా తక్కువ. అందువల్ల మన కోపం వచ్చి మనం ఆ ఇస్లామిక్ దేశాలతో కనుక ట్రేడ్ కనుక మనం ఆపేస్తే వాళ్ళకి దెబ్బ తగులుతుంది. అది కాకుండా ఆయిల్ కంట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ పెట్రోల్ సప్లై చేసే కంట్రీలు, ఇరాన్ దగ్గర కూడా మనం కొంటాం ఆయిల్ని. అలాంటి చోట్ల నుంచి మనం ఆయిల్ కొనటం మానేసామంటే ఇరాన్ లాంటికి చాలా దెబ్బ తగిలిపోతుంది. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు పాకిస్తాన్కి ఆయుధాలు సప్లై చేయడానికి కానీ డబ్బులు ఇవ్వడానికి కానీ ఏమాత్రం సిద్ధంగా లేదు.
ఇక ఓన్లీ ఐఎంఎఫ్ లోన్ మీద ఆధారపడి ఉంది పాకిస్తాన్. ఐఎంఎఫ్ లోన్ అంటే ఈ ప్రపంచ బ్యాంక్ ద్వారా వచ్చే లోను. దానికి మనం ఆల్రెడీ అడ్డుకట్ట వేసే పరిస్థితి కనబడుతుంది. మీరు కనుక ఇస్తే కనుక మంచిగా ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చేవన్నీ కూడా మీరు పాకిస్తాన్ మామూలుగా బతకడానికి కోసం అక్కడ అభివృద్ధి కోసం అని చెప్పి మీరు నిధులు ఇస్తుంటే వాటన్నిటినీ కూడా తీవ్రవాద కార్యక్రమాలకి వాడుతున్నారని చెప్పి మనం ఆల్రెడీ ఐఎంఎఫ్కి లెటర్ రాయడం జరిగింది. ప్రపంచ బ్యాంక్కి వీటన్నిటికీ లెటర్లు రాయడం, వాటికి ఆధారాలు చూపించడం కూడా జరిగింది. సో ఇప్పుడు అది సస్పెన్షన్లో ఉంది. ఇప్పుడు అది ఇస్తారా ఇవ్వరా, డబ్బులు వస్తాయా తెలియదు. అవి కూడా రాకపోతే ఈసారి ఐఎంఎఫ్ రుణం కనుక రాకపోతే అసలు తినటానికి ఏంటే పరిస్థితి కూడా డౌటే పాకిస్తాన్లో. ఇప్పటికే దాదాపు యాభై ఐదు సార్లు ఏమో ఇచ్చింది ఆ పాకిస్తాన్కి అప్పు ఐఎంఎఫ్. ప్రపంచంలో ఎక్కడ ఇన్నిసార్లు ఒక దేశానికి అప్పు ఇవ్వడం అనేది ఉండదు. వాళ్ళు తీరిస్తే మళ్ళీ ఇస్తారు, వీళ్ళు తీర్చినా తీర్చకపోయినా మళ్ళీ ఇస్తూనే ఉన్నారు. అమెరికా వాడి పుణ్యం అని చెప్పి ఆ డబ్బులు అలా వస్తున్నాయి. సో ఇప్పుడు దానికి కూడా మనం అడ్డుకట్ట వేసే పరిస్థితి ఉంది. వీటన్నిటి దృష్ట్యా కూడా పాకిస్తాన్లో డబ్బుకి ప్రభుత్వానికి కటకటగా ఉంది. అందుకని ఇప్పుడు ప్రజలందరూ భయపడుతున్నది ఏంటంటే, ఇప్పుడు బ్యాంకుల్లో మనం దాచుకున్న డబ్బుల్ని గవర్నమెంట్ తీసేసుకుంటుంది. ఈ యుద్ధం వంక పెట్టేసి బ్యాంకుల్లో ఉన్న డబ్బంతా కూడా గవర్నమెంట్ తీసేసుకుంటే మనకి రావు డబ్బులు. ఆల్రెడీ దివాళా ఎత్తిపోయింది పాకిస్తాన్. ఒకవేళ భారతదేశంతో ఓ ఈ మన డబ్బులు తీసుకుని వెళ్ళి భారతదేశంతో పోరా పోరాటం చేసినా కూడా వారం రోజులు పదిహేను రోజుల కన్నా ఎక్కువ పోరాటం చేయలేదు, ఓడిపోవడం ఓడిపోతుంది. మన డబ్బులు మళ్ళీ మనకి తిరిగి రావు, ఎప్పటికీ తిరిగి రావు. ఎందుకంటే చెల్లించే పరిస్థితి, తిరిగి చెల్లించే పరిస్థితిలో పాకిస్తాన్ లేదు కదా, ఆర్థిక వ్యవస్థ లేదు కదా. బాబోయ్ ఈ గోలంతా మనకెందుకు, ఆ యుద్ధం సంగతి ఆ పాకిస్తాన్ గవర్నమెంట్ చూసుకుంటుంది, మనకు అనవసరం. దాంతో ముందు మన డబ్బులు మనం వెనక్కి లాగేసుకుందాం, మన ఇళ్లలో మనం దాచుకుందాం అని చెప్పి పాకిస్తాన్లో ఎక్కడ చూసినా కూడా ప్రతి బ్యాంకు దగ్గర కూడా పెద్ద పెద్ద క్యూలు. డబ్బులు వేసేవాడు ఒకడు లేడు, అందరూ విత్డ్రాలు చేసేవాళ్ళే. ఒకేసారి ఇంతమంది వస్తే అసలు బ్యాంకులు ఎక్కడి నుంచి తెస్తాయి డబ్బులు, అసలు వెంటనే ఇచ్చేయాలన్నా కూడా. సో వీళ్ళందరూ కూడా అక్కడ రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ దగ్గర తీసుకొచ్చి మొత్తం ఆ డబ్బులన్నీ ఇప్పుడు బ్యాంకులకు వచ్చి బ్యాంకుల నుంచి మొత్తం ఎవరికి వాళ్ళు రోజు ప్రతిరోజు కొన్ని లక్షల మంది విత్డ్రాయల్ చేసేస్తున్నారు. ఇప్పుడు తీరా ఇప్పుడు పరిస్థితి ఏమైపోయింది, వాళ్ళు డబ్బులు తీసుకోవడం సంగతి అలా పెడితే బ్యాంకులు అనేది దివాలా ఎత్తిపోయే పరిస్థితి. ఎవడన్నా బ్యాంకులో వేసి ఆ డబ్బులు దాన్ని మళ్ళీ ఎక్కడో వడ్డీకి ఎక్కడో ఇచ్చుకుని మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి అభివృద్ధిలోనే ఎక్కడో పెట్టి పెట్టుబడులు పెట్టి మళ్ళీ ఆ డబ్బులు తీసుకుని వచ్చి ఆ వడ్డీని తీసుకొచ్చి ప్రజలకు ఇవ్వాలి. ఏ బ్యాంక్ అయినా చేసే పని అది. మొత్తం బ్యాంకుల్లోనే డబ్బులు లేకపోతే ఆ బ్యాంకులు ఏం చేస్తాయి? ఇంకా బ్యాంకులన్నీ మొత్తం డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నారు ప్రజలందరూ.
సో ఇప్పుడు పాకిస్తాన్ బ్యాంకులన్నీ దివాలా తీసే పరిస్థితి గట్టిగా ఇంకొక వారం రోజులు కనుక మొత్తం ప్రజలందరూ డబ్బులు తీసేసుకుంటే మొత్తం బ్యాంకులన్నీ దివాలా తీసే పరిస్థితి. పాకిస్తాన్లో బ్యాంకులు మేము దివాలా తీసామని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేసే పరిస్థితి వచ్చేసి ఇలా ఉంది. దా ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు నా రూపాయి పోతుందేమో అని చెప్పి మొత్తం వీలైనంత లాగేద్దామని చెప్పి ఎంత ఇస్తే అంత తీసుకొని వెళ్ళిపోతున్నారండి. ఇది పరిస్థితి పాకిస్తాన్లో. పాకిస్తాన్లో ప్రజలు డబ్బులు లాగేసుకుని బ్యాంకులు కనుక దివాలా తీస్తే ఐఎంఎఫ్ ఇచ్చే రుణం కూడా ఆల్మోస్ట్ ఇంకా రాకపోవచ్చు. బ్యాంకులు దివాలా తీసిన తర్వాత ఇంకెక్కడి నుంచి వస్తాయి రుణాలు ఏంటి? సో టోటల్గా పాకిస్తాన్ అసలు మేము దివాలా తీసి యుద్ధం మొదలవ్వక ముందే అసలు మేము దివాలా తీసేసామని చెప్పి మొత్తం చేతులు ఎత్తేసినా కూడా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇంకొక వారం రోజులు కనుక ఇలాగే ప్రజలందరూ డబ్బులు బ్యాంకులో తీసేస్తే చూద్దాం ఏం జరుగుతుంది. ఇప్పటికే గవర్నమెంట్ ఆల్రెడీ సైన్యం చెప్పింది, సైన్యాధికారులు చెప్పారు సైనికులందరినీ టీలు తాగద్దు మీరని. టీలు తాగితే డబ్బులు అయిపోతాయి, మన డబ్బులన్నీ కూడా విదేశాలకు వెళ్ళిపోతాయి, టీలు తాగకండి, మన దగ్గర టీలు లేవు, టీ మనం దిగుమతి చేసుకుంటున్నాం, అందుకని టీ తాగకండి అని చెప్పారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు పెట్రోల్ టీలే తాగద్దన్న వాళ్ళు ఇప్పుడు పెట్రోల్ కొనాలంటే ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి? పోనీ బ్యాంకులో డబ్బులు వాడేసుకుందామన్నా, జనాలు డబ్బులు వాడేసుకుందాం అన్నా జనాలు ఇంకా ముందుగానే తేరుకుని మొత్తం డబ్బులన్నీ లాగేసుకుంటున్నారు, ఇలాగే పట్టుకెళ్ళిపోతున్నారు. సో దివాళా అనౌన్స్మెంట్ చేయడమే ఆలస్యం అనుకుంటా. యుద్ధం చేసిన తర్వాత అనౌన్స్ చేస్తారా, అసలు యుద్ధం చేయకముందే పాకిస్తాన్ మేము దివాళా తీసేసామని చెప్పి రెండు చేతులు ఎత్తేస్తారా? రెడీగా ఉంది పాకిస్తాన్ గవర్నమెంట్. ఇది పరిస్థితి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.